హాయ్ ఫ్రెండ్స్, అరుణాచల్ సీఎంగా పెమా ఖండు ప్రమాణ స్వీకారము. పెమా ఖండుతో అరుణాచల్ ప్రదేశ్ సీఎంగా ప్రమాణం చేయిస్తున్నటువంటి గవర్నర్ కేటీ పర్నాయక్. గవర్నర్ని కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. భాజపా నేత పెమా ఖండు అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రిగా వరుసగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. గురువారం ఈటానగర్లో జరిగిన కార్యక్రమంలో గవర్నర్ కేటీ పర్నాయక్ ఆయనతో మంత్రులుగా 11 మందితో ప్రమాణ స్వీకారం చేయించారు. 36 ఏళ్ల విరామం తర్వాత ఈసారి మహిళా మంత్రికి అవకాశం లభించింది. ఈమె పేరు దోసంగ్లు ఫుల్. మాజీ ముఖ్యమంత్రి కలికో ఫుల్ సతీమణి అయిన ఈమెను ఉక్కు మహిళగా పేర్కొంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. అరుణాచల్ ప్రదేశ్ ఉక్కు మంత్రి, ఉక్కు మహిళ అని ఎవరిని పేర్కొంటారు అంటే దోసాంగ్లు పుల్. అరుణాచల్ ప్రదేశ్ గవర్నర్ ఎవరంటే కేటీ పర్నాయక్. ముఖ్యమంత్రిగా ఎవరు అంటే పెమా ఖండు. ఓకే ఫ్రెండ్స్, ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇటువంటి చిన్న సంక్షిప్త వార్తలు మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందించడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సికి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ కూడా కొండ గుర్తులతో మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. Okay friends, please subscribe. Thank you, all the best.